Telangana వ్యాప్తంగా చెదురు మదురు సంఘటనలు మినహా ప్రశాంతంగా పోలింగ్ సాగుతోంది. మనం ఒక పోలింగ్ కేంద్రం దగ్గర ఉన్నాం నిజాంపేటలో. ఇక్కడ ఓటు వేసి వస్తున్న వారితో మాట్లాడదాం. వాళ్ళ రియాక్షన్స్ ఎలా ఉన్నాయి, ఎంత సమయం పడుతుంది ఓటు వేయడానికి, లోపల ప్రాసెస్ ఎలా ఉందనేది కూడా నేరుగా వారి మాటల్లోనే తెలుసుకుందాం. ఎలా అనిపిస్తుంది ఓటు హక్కు వినియోగించుకోవడం?
I mean, this is my first time, so బాగానే, it's nice.
First time vote వినియోగించుకోవడం ఎక్సైటింగ్గా ఉంది.
ఎక్సైటింగ్ ఉంది. అంటే నా ఓటు కూడా ఒక వాళ్ళ డిసైడ్ చేస్తుంది కాబట్టి I'm happy about.
అచ్చా, ప్రాసెస్ ఎలా అనిపించింది ఫస్ట్ టైం మీరు వెళ్ళినప్పుడు ఓటింగ్ ప్రాసెస్ ఎలా ఉంది?
అంటే it was all clear. అక్కడ అన్ని రాశారు, బ్యాచ్ నెంబర్, సీరియల్ నెంబర్ ఇచ్చారు కాబట్టి it was easy only.
ఎలా ఫీల్ అవుతున్నారు first vote?
I feel proud. నా వల్ల ఒక ఓటు కూడా వాల్యూ ఉంటుంది కాబట్టి it's nice.
ఎలా అనిపిస్తుందండి ఓటు వినియోగించుకోవడం?
చాలా బాగా అనిపించింది. అంటే ఓటు హక్కు వినియోగించడానికి చాలా హ్యాపీగా ఉంది.
ఎలా ఉందండి ప్రాసెస్, ఎలా ఉంది ఓటు వేసి రావడం కానీ ఇదంతా?
అంటే అక్కడంతా ఎక్కువ మంది రష్ అలా అయితే ఏం లేదండి, చాలా బాగా అనిపించింది. అంటే వాళ్ళు ప్రతిదీ చెక్ చేసేసి చాలా బాగా చేస్తున్నారు. ఎక్కడ ఫ్రాడ్ జరగడానికి అయితే అసలు ఏం స్కోప్ లేదు.
ఎలా అండి, ఐడెంటిటీ అడుగుతున్నారా? ఎలా
ప్రతి ఒక్కటి ఐడెంటిటీ అడుగుతున్నారు, మనకి ఆధార్ అడుగుతున్నారు. ఫస్ట్ ఒక ముగ్గురు ఉన్నారు. అట్లా ప్రతిదీ చాలా పకడ్బందీగా బాగా అనిపించింది.
లోపలికి వెళ్ళిన తర్వాత ఓటేసేటప్పుడు చాలామంది ఎలా తమ అనుకున్న గుర్తుకు ఓటేయాలో తెలియదు. ఆ గందరగోళం ఏమైనా ఉందా లేదంటే మీకు ఎలా?
అలా ఏం లేదండి, మనకి ఏది అనిపిస్తే అలా. వాళ్ళు అక్కడైతే ఇదేమీ అలా ఏం లేదు, అసలు అక్కడ రష్ కూడా అట్లా ఏం లేదు, చక్కగా బాగా వేస్తుంది.
ఓకే అండి, మీరు ఎన్నోసారి అండి ఓటేయడం?
Second time.
Thank you so much. ఎలా ఉంది, ఎంత టైం పడుతుంది ఓటేయడానికి, ఏర్పాట్లు ఎలా ఉన్నాయి, ఏంటి అని ఇబ్బంది పడుతున్నారా, ఈజీగా తెలుసుకునేయగలుగుతున్నారా ఏంటి?
లేదండి, ఈజీగానే తెలుసుకోగలుగుతున్నాం. ఇబ్బంది కూడా ఏం లేదు, బాగానే ఉంది లైన్ కూడా.
మీ బూత్ ఏంటనేది మీరు ఎలా తెలుసుకుని వచ్చారు ఏంటి?
బూత్ ఎలా అంటే మనకి పోలింగ్ స్టేషన్ ఉంటుంది కదా, అక్కడ వాళ్ళు ఇస్తున్నారు, తెలిసిపోతుంది దాన్ని బట్టి ఈజీగా. వాళ్ళు చెప్తున్నారు, అక్కడ గైడెన్స్ కూడా చేస్తున్నారు, ఎక్కడ ఉండాలి, ఎక్కడ ఓట్ వేయాలి, రూమ్ నెంబర్ అన్ని చెప్తున్నారు.
రూమ్ నెంబర్ అన్ని క్లియర్గా ఇచ్చేస్తున్నారు స్లిప్.
ఎలా ఉందండి ఓటు హక్కు వినియోగించుకోవడం, ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుంది, చాలా ఈజీ ప్రాసెస్ ఉంది. ఇబ్బంది లేకుండా ఎక్దమ్ చాలా బాగుంది.
ఎలా అనిపిస్తుంది సార్ ఓటు హక్కు వినియోగించుకోవడం ఎలా ఉంది?
చాలా బాగుంది సార్, చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. ఈ ఓటు వేసినందుకు మనకు మన దేశంలో ఎవరు మంచి డెవలప్ చేస్తారో, మంచి ఇంక్రిమెంట్ చేస్తారో వాళ్ళకి వేయాలని చాలా ఆశ ఉండేది. ఈ టైం మనకు వచ్చింది వాళ్ళకి గెలిపించాలని. సో వాళ్ళకి మనకు కావాల్సిన వాళ్ళకి గెలిపించి వాళ్ళకి ముందు తెద్దామని చేస్తున్నాము.
ఎలా ఉంది, ఎక్కడైనా ఇబ్బంది పడే పరిస్థితి ఉందండి?
ఏం లేదు సార్, ఏం ఇబ్బంది లేదు. చాలా ఈజీగా వెళ్ళి ఈజీగా వేసి వచ్చినాము, ఏం ప్రాబ్లం కాలేదు. మా ఫాదర్ కూడా తీసుకువచ్చాము, వాళ్ళకు కూడా ఈజీగా వెళ్ళేసి వేసి వచ్చారు. ఆ ఓటింగ్ ఏం ప్రాబ్లం కాదు, మంచిగా.
సో ఎలా అనిపిస్తుందండి ఓటు హక్కు వినియోగించుకోవడం?
ఈ ప్రాసెస్ చాలా ఈజీగా ఉంది సార్, కాంప్లికేట్ లేదు. వెళ్ళి 2 మినిట్స్లో వచ్చేసాము మొత్తం. సో నా ఐడియా వాటర్ ప్రాసెస్ పర్సంటేజ్ చాలా తక్కువ ఉందేమో అనిపిస్తుంది. ఈ టైం అర్థం కావట్లేదండి.
ఎందుకనండి అలా?
లాస్ట్ టైము ఈ టైం వచ్చేసరికి జస్ట్ నేనే ఫస్ట్ ఉన్నాను. వచ్చింది ఆల్మోస్ట్ 11:30కి వచ్చాను. నేనే పెద్ద క్యూ ఉంటుంది అనుకున్నాను, ఆల్మోస్ట్ నేనే ఫస్ట్ ఉన్నాను.
మేబీ లాంగ్ వీకెండ్ అయిందో మేబీ ఏదో అర్థం కావట్లేదు. సో పర్సంటేజ్ తక్కువ ఉన్నట్టు అనిపిస్తుంది. I have done my job. Okay,
అంటే ఎక్కడ కూడా ప్రాసెస్లో ఎక్కడ బూత్ తెలుసుకోవడం కానీ ఇదేమి ఇబ్బంది పడదు
లేదండి, చాలా యాక్చువల్గా ఎపిక్ నెంబర్ కొడితే ఆటోమేటిక్ మొత్తం డీటెయిల్స్ వస్తుంది. జస్ట్ రీకన్ఫర్మేషన్ కోసం ఇక్కడ మళ్ళీ స్లిప్ తీసుకున్నాను. సో జస్ట్ ఎపిక్ నెంబర్ పడితే డీటెయిల్గా నీకు ఎక్కడ బూత్, సీరియల్ నెంబర్ ఎంత, రూమ్ నెంబర్ ఎంత, లొకేషన్ డీటెయిల్గా వస్తుంది. So there is no issues location.
Madam మీరు చూపించండి, మీ వేలు ఎలా అనిపిస్తుందండి ఓటు వినియోగించుకోవడం?
నా ఓటు హక్కును నేను వినియోగించుకున్నాను, హ్యాపీగా ఉంది,
ఓకే, ఎలా అనిపిస్తుందండి ప్రాసెస్ ఎలా ఉంది? ఎక్కడ కూడా మీరు తెలుసు
చాలా ఈజీగా ఉంది. స్లిప్ ఇచ్చారు, తను చెప్పినట్లు సైట్లో అన్ని డీటెయిల్స్ వస్తున్నాయి. సేమ్ యాజ్ it ఈస్గా ఇక్కడ స్లిప్ పక్కనే ఇచ్చేసారు, అది తీసుకొని వెళ్ళాము. లోపల క్లియర్గా రాసిందనమాట, రూమ్ నెంబరు ఇదే అని ఆరో మార్క్స్ ఉన్నాయి. వెళ్ళాము, డీటెయిల్స్ చూపింగానే వాళ్ళు ఇచ్చేసారు, వేసేసాము. చాలా ఈజీగా ఉంది ప్రాసెస్ అయితే.
ఇప్పటికి కూడా చాలామంది ఇంకా ఇల్లు దాటి ఓటు వేయడానికి రాని పరిస్థితి, కొంత పర్సంటేజ్ మీద ఇంపాక్ట్ కనిపిస్తుంది. అలాంటి వాళ్ళకి ఓటు వినియోగించుకున్న వాళ్ళకి మీరేం సజెషన్ ఇస్తారు?
తప్పకుండా ఎవరి ఓటు వాళ్ళు వినియోగించుకోవాలి, లేకపోతే మిస్లీడ్ అయిపోతుంది. సో దాన్ని అవాయిడ్ చేయాలి అని అంటే కంపల్సరీ ప్రతి ఒక్కరూ బయటకైతే రావాలి, ఎవరి ఓటుని వాళ్ళు వినియోగించుకోవాలి.
సార్ ఓటు ఎంత టైం పడుతుంది?
10 minutes అంతే, 10 to 15 minutes.
ఎలా ఉంది ప్రాసెస్? ఎలా ఉంది?
బాగానే ఉంది, ఈజీగానే ఎవ్రీథింగ్.
ఈజీగా ఇప్పుడు బూత్ ఎక్కడో తెలియక చాలా మంది కంగారు పడుతుంటారు. ఎలా బూత్ ఎలా తెలుసుకున్నారు మీరు? ఎలా వచ్చారు? ఎలా?
లేదు, మామూలుగా నాకు స్లిప్ ఉంది, మాకు తెలుసు. ఇక్కడ గైడ్ చేశారు, చక్కగా గైడ్ చేశారు, వెళ్ళిపోయాం. ఓల్డ్ పీపుల్ కూడా బాగా చూసుకున్నారు, అంత బాగానే ఉంది, ఇబ్బంది ఎక్కడ లేదు.
ఓకే అండి, ఇబ్బంది ఎక్కడ పడే పరిస్థితి?